హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం సాడ్ రియాలిటీ వీడియోస్ చూడబోతున్నాము. అది ఏంటంటే, మన సాడ్ రియాలిటీ అంటే ఏం లేదండి, ఇప్పుడు మన ప్రపంచం ఎలా వెళ్ళిపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది, అసలు మనం రియల్గా ఎలా ఉన్నామని చెప్పి పిక్చర్స్ రూపంలో చూపిస్తారు. అలాంటి వీడియోస్ చాలా వస్తాయి నాకు. అంటే ఇది నిజమే కదా అనిపిస్తుంది. అందుకే మీతో కలిసి నేను చూడబోతున్నాను. ఇప్పుడు మనం ఎలా ఉంటుందో చూద్దాము. ఓకే, let's start చేసేద్దాం.
Okay, first video. Wait wait. First వీడియోలో డబ్బులు ఉన్నాయి. డబ్బుల కింద మనిషి చనిపోతున్నట్టుంది, అంటే డబ్బుల కింద నలిగిపోతున్నామని అర్థం ఇది. నెక్స్ట్ ఏంటంటే అది ఏ సమ్ బీర్ బాటిల్స్లో ఉన్నాయి. టాలీ ఓకే, లెవెల్ చేస్తున్నారు. నెక్స్ట్ మొబైల్కి ఎడిక్ట్ అయినట్టు ఈ picture meaning I think. Okay, అందరూ మొబైల్లో పార్క్లో ఉన్నారు, అందరూ మొబైల్లో కూర్చొని బిజీ అయిపోయారు, ఆడుకోవడానికి ఎవరూ లేరు. ఒక చిన్నప్పుడు అయితే మనం ఆడుకోవడానికి చాలామంది ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు పిల్లలు ఒంటరి అయిపోతున్నారు, ఆడుకోవడానికి ఎవరూ లేరు, మొబైల్లోనే అందరూ మునిగిపోయి ఉంటున్నారు అని చెప్పి దీని అర్థం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఓకే, లైటింగ్లో ఒక వ్యక్తి చదువుకుంటుంటే ఇంకొక వ్యక్తి లైటింగ్ వేసుకొని ఫోన్ చూస్తున్నాడు. దీని అర్థం అదే అనుకుంటా. Yes, is it right?
I was
ఇది కూడా మొబైల్ గురించే. ఇప్పుడు మనం పడుకునేటప్పుడు నానమ్మ అమ్మమ్మ కథలు చెప్పేవాళ్ళు, అది వింటూ పడుకునేవాళ్ళు. ఇప్పుడు మొబైల్ చూస్తూ వీడియోస్ చూస్తేనే కానీ నిద్ర రావట్లేదు. అది నెక్స్ట్
listening to the ocean. I saw a face in the sand,
next ఇదేంటి స్మైలీ సింబల్స్? ఇది నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైతే చెప్పండి.
but when I picked it
next mobile addict చేసుకుంటున్నట్టు image అనుకుంటా, ఇది మొబైల్ ఎడిక్ట్ చేసుకున్నట్టుంది.
up, then it vanished away from my hands.
Next video games. Video games ఎక్కువగా పిల్లలు ఇంట్లోని టీవీలో చూసి వీడియో గేమ్స్ అవి ఆడుతున్నారు. బయట అసలు అవుట్డోర్ గేమ్స్ అసలు ఏం ఆడట్లేదు. దాని మీనింగ్ అనుకుంటే ఇది.
Gone.
మనకు తెలిసిందే ఇది, చిన్నప్పుడు కుందేలు తాబేలు కథ. తాబేలే అంటే కుందేలు తాబేలు ఏం నడవగలుగుతుందిలే అని చెప్పి రిలాక్స్ అయ్యి రెస్ట్ తీసుకుంటుంది. అంతట్లో తాబేలే ఫస్ట్ వస్తుంది. ఇప్పటికి కూడా కుందేళ్ళు తాబేల్ని రన్నింగ్ గేమ్లో పెడితే మాత్రం తాబేలు ఫస్ట్ వస్తుంది, కుందేలు అసలు వెళ్ళదు.
I had a I was
okay, అయిపోయింది ఈ వీడియో. ఓకే, నెక్స్ట్ వీడియో చూద్దాం.
waiting patient for me,
okay, ఇదేంటంటే వాళ్ళ మదర్ అండ్ సన్ వాళ్ళ మమ్మీ ఎలా చెప్తే అలా నడుచుకుంటారు అవతల వాళ్ళతో అన్నట్టుగా ఇచ్చారు. వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తే అలా నడుచుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు, అలా ఇచ్చారనమాట.
waiting patient for me down.
Next okay, ఇది ఫాదర్ అండ్ సన్. సో వాళ్ళు కష్టపడి మనకి ఇస్తారు, అంటే వాళ్ళు సాక్రిఫైస్ చేసి మనకి ఇస్తారు అన్నట్టుగా ఈ ఇమేజ్ ఇచ్చారు. సో ఎంత ప్రతి ఇమేజ్కి ఎంత డెప్త్ మీనింగ్ ఉందండి కదా నిజంగా.
मैं भागी इस जहान से इन बातों
It's reality. ఎస్, డబ్బులు ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ డబ్బులు ఎక్కువ పెడుతున్నారంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ క్లాసెస్కి ఎక్కువ ల్యాక్స్లో ఉంటున్నాయి ఫీజెస్. సో వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు చదివిస్తున్నారని అర్థం. So next video, next image.
से सवालों से न जानूं मैं,
ఇదేంటి, చెట్లు కింద చిన్నప్పుడు ఆడుకునేటోళ్ళు, పెద్ద అయిన తర్వాత ఆ చెట్లు నరికేసి అక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఇల్లులు కట్టేస్తున్నారు అన్నట్టుగా ఇచ్చారు.
न जानूं वो बारिशों
ఓకే, ఇప్పుడు మనం ట్రీస్ని యాక్చువల్గా పెంచాలండి. అసలు ట్రీస్ని అసలు నరికేయకూడదు. ఎక్కువ ట్రీస్ నరికేసి దానికి బిజినెస్ చేసుకుంటున్నారు. అలా కాకుండా మనం ట్రీస్ని మ్యాక్సిమం మొక్కల్ని పెంచాలి. ఈ ఇమేజ్లో చూడండి ఎంత మీనింగ్ ఉందో. నెక్స్ట్ ఇమేజ్,
में भीग के है मिला सुकून मुझे,
ఇది నేను రెగ్యులర్గా చూస్తుంటాను. అంటే ముందు ఇమేజ్ రియాలిటీస్లో ఫస్ట్ వస్తుంది. అన్నీ చేతులు కాళ్ళు అన్నీ బాగున్నా సరే అడుక్కుంటున్నారు. అండ్ రెండు చేతులు లేకపోయినా సరే ఆయన ఏదో ఒక పని చేస్తున్నారు, ఆయన వైపు చూస్తున్నారు. సో ఇది నిజంగా చాలామంది అన్నీ బాగుండి అడుక్కుంటారు. అంటే వాళ్ళు ఏంటంటే జాబ్ దొరక్కో లేదంటే వేరే ఏం చేయలేకో తెలియదు. కానీ చూడండి ఈ ఇమేజ్లో ఎంత మీనింగ్ ఉందో.
तो ले चलो मुझे अपनी
ఇది మాత్రం రియల్గా ఇప్పుడు జరుగుతుంది. చాలామంది మాటలు అనేస్తారు, ఎంత ఎంత పెద్ద పెద్ద మాటలు అనేస్తూ ఉంటారు. అవతల వాళ్ళు పడిన వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు. మళ్ళీ తిరిగి వాళ్ళని అనలేక కాదు. సో వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి అన్నట్టుగా మనం తిరిగి అంటే వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి చెప్పండి. అందుకనే వాళ్ళు పెద్ద పెద్ద మాటలన్నా సరే పడుతూ ఉంటారు చాలామంది. ఇప్పుడు సొసైటీ అలానే ఉంది, అందరూ ఏం చేసినా సరే ఏదో ఒకటి అంటూ ఉంటారు. సో అలాంటివి మనం పట్టించుకోకూడదు. సో మనం మన ఫ్యామిలీ కోసం బతకాలి, మన ఫ్యామిలీ కోసం ఏదైనా చేయాలి. So next image,
दुनिया में।
है कुछ
ఇది ఏంటో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నాకు. సన్ చెట్టు కింద కూర్చున్నారు. ఓకే, చెట్టు కింద కూర్చున్నారు వీళ్ళు, వీళ్ళు గొడుగేసుకొని వెళ్తున్నారు. ఇది నాకు అర్థం కాలేదులేండి. Next image.
नहीं यहाँ waiting patient.
Okay, అయిపోయింది.
ఫ్రెండ్స్ మీరు చెప్పండి.
मैं
నెక్స్ట్ ఇది ఎవరికైనా హెల్ప్ చేసి మనం సోషల్ మీడియాలో నేను చేశానని చెప్పి చెప్తూ ఉంటారు. అలా అని మనం రాంగ్గా అనుకోకూడదు. అంటే ఇలా హెల్ప్ చేస్తే మిగతా వాళ్ళు కూడా హెల్ప్ చేయొచ్చు అని వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు. బట్ కొంతమంది ఇలా ఉంటారు, మరి అందరూ అలా ఉంటారు I think. Next
इस जहान से, बातों से, सवालों से, न जानूं
image ఏంటి? యా, ఇది హ్యుమానిటీ. నా కాంటాక్ట్స్ చాలామంది కూడా ఈ ఫోటో డీపీ కింద పెట్టుకుంటారు. ఇది హ్యుమానిటీ అనమాట, ఇంకేం కాదు దీని మీనింగ్.
मैं, न जानूं वो बारिशों में भीग के
నెక్స్ట్ ఇది డాగ్ ఆర్ ఫాక్స్ ఎగురుతున్న పక్షిని పట్టుకుపోతుంది. అంటే మనం చెడు చేయకూడదు, మనమే లోయలో పడతామనా మేబీ.
है मिला सुकून मुझे, तो ले चलो मुझे अपनी
డెప్త్ మీనింగ్స్ ఇవన్నీ ఇమేజెస్కి అన్నిటికి. ఇదేంటంటే డబ్బులున్నవాడు తొందరగా ఎదిగిపోయాడు, చదువుకున్నవాడు మధ్యలో సగంలో ఎదిగాడు, చదువు డబ్బు రెండు ఉన్నవాడు కొంచెం డబ్బు ఉన్నవాడితో కొంచెం ఈక్వల్గా వెళ్ళాడు, ఏమీ లేనివాడు కిందే ఉండిపోయాడు. అంతే కదా. చూసారా ఎలా చెప్తాను? It's reality.
दुनिया में है कुछ नहीं
Yes, yes. బ్రెయిన్ ఇతని బుర్రలో పెద్దది ఉంది, ఇతని బుర్రలో చిన్నది ఉంది. అంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నవాడు అనవసరంగా వాగడనా అంటే ఓకే అదే అనుకుంటా. బుర్ర చిన్నదైనా సరే ఎక్కువ అరుస్తుంటాడు, ఏదో వాగుతూ ఉంటాడు. ఎన్ని తెలివితేటలు ఉన్నా ఎక్కడ ఎలా ఉండాలో వాళ్ళకి తెలుసు అనుకుంటా ఈ ఇమేజ్. ఫ్రెండ్స్ సారీ ఫ్రెండ్స్, నేను అంత క్లారిటీగా చెప్పలేకపోతే, అంటే నాకు ఇలానే అర్థమైంది అందుకే చెప్తున్నాను, సారీ. Next image.
यहाँ पे।
Okay, yes, ఇది నిజంగా reality. It's a really reality. ఏంటంటే ఫస్ట్ స్టెప్ మనకి చాలా డిఫికల్ట్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నట్టు ఉంటుంది. బట్ ఆ స్టెప్ మనం ఎక్కగలిగితే మిగతా అంతా ఈజీగా ఉంటుంది, సక్సెస్ని ఈజీగా చేరుకోగలం. దీని మీనింగ్ అదే, మనం ఏదైనా సరే మనం చేయాలి అనుకుంటే అది ఫస్ట్ స్టార్టింగ్లో మనకి డిఫికల్ట్గా ఉండొచ్చు, అండ్ స్టార్టింగ్లో ఈజీగా ఉండి మధ్యలో ఉండొచ్చు, అండ్ ఎండింగ్లో ఉండొచ్చు. అలా అని చెప్పి మనం అక్కడ స్టాప్ అయిపోకూడదు. చూడండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నా వీడియోస్ని చూస్తున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సరే నేను వీడియోస్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఒక చిన్న ఆశ, ఎప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని చెప్పి నేను ఆపను, వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉంటాను ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా. సో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను దీని గురించి అంతే. అంటే ఫస్ట్ స్టెప్ అయినా మధ్యలో అయినా చివరైనా సరే స్టెప్ అది డిఫికల్ట్గా ఉన్నప్పుడు మనం వెనకబడకుండా దాని వైపే వెళ్ళి ఎన్ని కష్టాలు ఉన్నా సరే దాన్ని ఎదిరించి వెళ్ళి పోరాడితే మన సక్సెస్ డెఫినెట్గా ఉంటుంది. ఈ ఇమేజ్లో అదే చెప్తున్నారు, కరెక్టేనా? కరెక్టే. ఓకే, నెక్స్ట్ ఓకే, ఇంకా లేదు, అయిపోయింది, ఇంక ఇదే లాస్ట్. సో నెక్స్ట్ వీడియో చూద్దామా? బోర్ కొడుతుందా? Okay, next video.
Being patient for
ఒక ఆయన ఫ్రిడ్జ్లో బీర్ బాటిల్స్ సమ్ ఏవో డ్రింక్ బాటిల్స్ అనుకుంటా పెట్టుకుంటుంటే అక్కడ వాళ్ళ ఆవిడ మాత్రం ఇంట్లో పనులు చేస్తుంది. అంటే చాలామంది వాళ్ళ వాళ్ళ ఎంజాయ్మెంట్స్ కోసం చూస్తున్నారు, బట్ ఇంట్లో వాళ్ళ వైఫ్స్ని అలా పట్టించుకోవట్లేదు. సో దాని అర్థం అనుకుంటా ఇది.
me down.
Next okay, army వాళ్ళ ఫాదరు చాక్లెట్స్ బోల్డ్ బోల్డ్ తీసుకొస్తారు అని అనుకుంటే, బట్ మేబీ యుద్ధంలో చేయి కోల్పోయారు. సో దాని మీనింగ్ ఇక్కడ చూపిస్తున్నారు. బట్ ఆర్మీ వాళ్ళు ఉండడం వల్ల మనం ఎంత సేఫ్గా ఉన్నాము. సో ఇండియన్ ఆర్మీ ఎప్పుడు మనల్ని కాపాడుతూనే ఉంటుంది. సో సచ్ ఎ గ్రేట్. అసలు వాళ్ళు ప్రాణాలకి ముప్పని తెలిసి కూడా వాళ్ళు వెళ్తారు. సో చాలా great. Next image,
मैं भागी इस जहान से,
fire accident అనుకుంటా. ఓకే, ఫైర్ మ్యాన్ లోపల తను కాలిపోతూ ఉన్నా సరే ఒక బిడ్డని కాపాడి ఇచ్చారు. సో సూపర్ అండి, అసలు సెల్యూట్ చేయాలి ఇండియన్ ఆర్మీకి కానీ ఫైర్ మ్యాన్ కానీ. ఇలా తన ప్రాణాలను అర్పించి మరీ మిగతా వాళ్ళని కాపాడుతారు. అసలు సూపర్ అండి అసలు. Next image,
बातों से सवालों से न जानूं मैं,
next image it's a reality. ముందు కత్తి చూపించారు, తర్వాత పెద్ద అయ్యారు, తర్వాత ఓకే ఇదేందో నాకు అర్థం కాలేదు. సో మీకు అర్థమైతే చెప్పండి.
न जानूं वो बारिशों
నెక్స్ట్ ఓకే, అలా అలా మునిగిపోతున్నారు. అంటే మన జనరేషన్ కూడా అలానే ఉంది, ముంచేస్తున్నారు. సో అప్పుడు ఇంకా బెటర్ అనుకుంటా, 90స్లో ఇంకా బెటర్, ఇప్పుడు ఇంకా మునిగిపోతున్నాం. సో దాని అర్థం ఇది.
में भीग के है मिला सुकून मुझे,
Next it's a reality. దీనికి ఏదో మీనింగ్ ఉంది, నాకు సరే చెప్పడం రావట్లేదు. ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు కాలర్. సో ఓకే, యూనిటీ అనేది ఇంపార్టెంట్ అన్నట్టుగా చెప్పారేమో. యూనిటీ is important right, అదే అనుకుంటా.
ले चलो मुझे अपनी दुनिया में।
నెక్స్ట్ అక్కడ కాగితం పడింది, డబ్బును చూస్తున్నారు ఇద్దరు ఈక్వల్గా. ఇది కూడా నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇమేజ్ అయిపోయింది అంతే.
Waiting.
సో అయిపోయింది, ఇంకా లేదు. సో ఇది మన వీడియో. మనం చాలా ఈ రియాలిటీ పిక్చర్స్లో మనం చాలా డెప్త్ మీనింగ్ ఉన్న ఫొటోస్ చూసాము. ఇప్పుడు జనరేషన్లో అదే జరుగుతుంది.
సో మీరందరూ నాతో పాటు కూడా చూసి వీడియోని ఎంజాయ్ చేశారు అండ్ అర్థం చేసుకున్నారని కూడా అనుకుంటున్నాను. Thank you so much for watching. Please subscribe చేసుకోండి. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది ఫోన్ కాల్స్ వస్తున్నాయి వాళ్ళకి, ఇలా జాబ్ వచ్చింది మీరు రావాలి అని చెప్పి లక్షలు లక్షలు సంపాదిస్తారని చెప్పి మోటివేట్ చేసి తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 1000 కట్టండి, లేదంటే 2000 కట్టండి అడ్వాన్స్డ్ పేమెంట్, దాని తర్వాత మనం మూవ్ అయిపోవచ్చు నెక్స్ట్ జాబ్లోకి అని చెప్పి అంటున్నారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, జాబ్ అనేది డబ్బులు తీసుకునేది అయితే మీరు అసలు నమ్మొద్దు, మీ డబ్బులు పోగొట్టుకోవద్దు. ఎందుకంటే డబ్బులు తీసుకునే జాబ్ మాత్రం అది నిజం కాదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో పేరెంట్స్ చూస్తున్నా లేదంటే ఇలా జాబ్ కోసం వెతుకుతున్న వాళ్ళు చూస్తున్నా దయచేసి అర్థం చేసుకోండి, చెప్పండి. నా వీడియో చూసినందుకు thank you so much. Please subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.